కృష్ణా జిల్లా గుడివాడ మాజీ MLA కొడాలి శ్రీ వెంకటేశ్వరరావు నానికి ముంబైలోని ఏషియన్ హార్ట్ కేర్ ఇన్స్టిట్యూట్ లో నిర్వహించిన బైపాస్ సర్జరీ విజయవంతమైనట్లు వైకాపా జిల్లా ఉపాధ్యక్షులు మండలి హనుమంతరావు తెలియజేశారు. ఆయన ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడారు.
ఇటీవల హైదరాబాద్లో గుడివాడ నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు శ్రీ కొడాలి శ్రీ వెంకటేశ్వరరావు తన నివాసంలో అకస్మాత్తుగా కొంత అనారోగ్యం, డిస్కంఫర్ట్ ఏర్పడినట్టు భావించి వెంటనే హైదరాబాద్లో అందుబాటులో ఉన్నటువంటి ఏఐజీ హాస్పిటల్కి వెళ్ళటం జరిగింది. అక్కడికి వెళ్ళిన తర్వాత వివిధ రకాల టెస్టులు నిర్వహించిన తర్వాత వారికి గుండెలో మూడు కవాటాలు ఏవైతే ఉన్నాయో అవి పూడికిపోయినాయని, వెంటనే అవసరమైన చికిత్స చేయాలని చెప్పడంతో కుటుంబ సభ్యులందరూ కూర్చుని మనం ఏదైనా మెరుగైన ఆసుపత్రికి వెళ్ళటం మంచిది అని చెప్పి ఆలోచనతో అది వెంటనే జగన్మోహన్ రెడ్డి గారికి కూడా, గౌరవ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఈ విషయం వారి దృష్టికి వెళ్ళటం, వారు కూడా వెంటనే స్పందించి బొంబాయిలో ఉన్నటువంటి రమాకాంత్ పాండే గారు chief surgeon of Asian Heart Institute వారి దాంట్లో చీఫ్ సర్జన్ అయినా వారైతే మంచి నిపుణులు వైద్యం చేయటంలో, వారి దగ్గరికి వెళ్తే మంచిదని చెప్పి వారితో సంప్రదించి వెంటనే అపాయింట్మెంట్ అయితే తీసుకుని వారి దగ్గరికి వెళ్ళటం జరిగింది. వారి తర్వాత మొన్న రెండో తారీఖు ఏప్రిల్ రెండో తారీఖున ఆయనకి సర్జరీ చేయడం జరిగింది. సర్జరీ కూడా విజయవంతంగా పూర్తయింది. విజయవంతంగా పూర్తవడమే కాకుండా వారి యొక్క ఆరోగ్య స్థితి సాధారణమైన వ్యక్తికి ఎట్లా ఉంటుందో ప్రస్తుతం అట్లాగే ఉంది. అయితే ఆపరేషన్ హాస్పిటల్ నిబంధనల ప్రకారం సుమారు నెల రోజుల పాటు అక్కడ బొంబాయిలోనే ఆయన ఉండాలి. నెల పదిహేను నెల నెల పదిహేను రోజుల పాటు బొంబాయిలోనే ఉంటారు. బొంబాయిలో ప్రతినిత్యం కూడా పరీక్షలు, వైద్య పరీక్షలు నిర్వహించడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ నియోజకవర్గ పేద ప్రజల యొక్క ఆశీస్సులతో, నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానుల ఆశీస్సులతో ఆయన సంపూర్ణ ఆరోగ్యవంతుడై మళ్ళా గుడివాడ వస్తారు. పేద ప్రజలకు అందుబాటులో ఉంటారు. పేద ప్రజలకు గతంలో ఏ విధంగా అయితే సహాయ సహకారాలు అందించారో మళ్ళీ కూడా అదే విధంగా ఆయన అందిస్తారు.